ఆ, సార్ యా నమస్కారం అయ్యా.
వినిపిస్తుందా? వినిపిస్తుందా? నమస్తే నమస్తే, వినిపిస్తుందండి?
ఆ, ఆ, వినిపిస్తుందండి.
అదేం
ఆ, వినిపిస్తుంది సార్.
ఓకే. ఏంటంటే ఇంట్లో అంటే స్థలం, మీ- మీరు ఇల్లు కట్టుకున్న స్థలంలో నెగిటివ్ ఎనర్జీ ఉంది. దానివల్ల అక్కడ ఆరోగ్యం సరిగా ఉం- ఆరోగ్యం సరిగా ఉండదు.
ఆ,
ఎప్పుడు హాస్పిటల్, మందులు, మాకులు, దీనికి డబ్బులన్నీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఉమ్, కరెక్ట్గా తిరుగుతుందయ్యా.
ఆ, దాని తర్వాత రెండోది మనశ్శాంతి లేకపోవడము. తర్వాత ఏమో అయ్యో, ఇంట్లో గాలి వెలుతురు ఒకటి లేకపోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటా ఉంది.
ఉమ్, ఆ,
తర్వాత మానసిక ఒత్తిడి ఎక్కువ.
ఉమ్, అవును, ఒత్తిడి ఎక్కువ.
ఆ, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంది. సో ఇవన్నీ మీరేంటంటే మీరు ఫస్ట్ మీరు ఒక మెడిటేషన్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి.
ఆ,
అంటే ధ్యానం చేసుకోవాలి. పొద్దున్నే లేచి స్నానం చేసి దేవుడు దండం పెట్టుకొని సూర్యుడు ఎదురుగా కూర్చొని మీరు ధ్యానం ప్రాక్టీస్ చేయాలి, ధ్యానం చేసుకోవాలి.
ఆ,
తర్వాత ఏదైనా ఒక శివాలయం ఒక శివాలయంకి వెళ్ళి నలభై ఒక్క రోజులు మీరు ప్రదక్షిణ చేసుకోండి.
ఆ, అలాగే. ఆ, ఆ,
ప్రతిరోజు ధ్యానం కంపల్సరీ. అలాగే నలభై ఒక్క రోజులు శివాలయ ప్రదక్షిణ చేసుకొని మీకున్న పర్సనల్ సమస్య ఏముందో దేవుడికి చెప్పుకోండి అది. ఓకేనా? మీరు అర్- అర్థమైంది మీకు?
ఆ, అర్థమైంది సార్.
తర్వాత ఏంటంటే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయని మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు.
ఆ, అవునండి. ఆ,
ఎందుకంటే ఇప్పుడు ఆ యూట్యూబ్ లో అందరు వీడియోలు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తూ ఉంటారు, అవునా?
ఆ, ఆ, అవును అవును.
అవన్నీ చూసి మీరు మా ఇంట్లో కూడా ఇలాగే ఉందేమని మీరు మీకు మీరుగా చూసి ఒక భ్రమలోకి వెళ్ళిపోయి మానసిక ఒత్తిడికి గురవుతున్నారు మీరు.
ఆ,
ఇప్పుడు ఏ రోడ్డు పోటున్నా, ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా, ఈ దోషాలు కానీ ఇవన్నీ కానీ భగవంతుడి ముందు ఏవి పనిచేయవు మనకి. ఫస్ట్ గుర్తు పెట్టుకోండి,
ఆ,
ఓకేనా? అవ అవకాశం ఉంది, అవకాశం ఉంది. నేను కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటాను. గాలి వెలుతురు ముఖ్యం. వాస్తు అంటే అంటే గాలి వెలుతురు ముఖ్యం.
ఆ,
సో మీరు మీ- మీరు నాకు వీడియో పంపించారు, అప్పుడు నాకు గుర్తొచ్చింది అంతా. ఆ మెయిన్ డోర్ మెయిన్ డోర్ ఎదురుగా ఒక వెనకాల గది ఉంది.
ఆ, ఆ,
ఆ గది అంతా చీకటిగా ఉంది.
ఆ, అవును, లాస్ట్ ఆ, నైరుతి గదిలో
ఆ రైట్. ఆ యొక్క డోర్ ఎదురుగా మీరు అక్కడ ఒక కిటికీ కానీ డోర్ కానీ పెట్టుకోండి.
డోర్కి ఎదురుగా. ఆ,
ఆ ఇప్పుడు మెయిన్ డోర్ తూర్పు వైపు మెయిన్ డోర్ ఉంది కదా, ఈ ఈ మెయిన్ డోర్ ఎదురుగా హాలు, హాల్ తర్వాత ఒక గది ఉంది మీకు.
ఆ, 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 ఆ,
ఆ అక్కడ ఒక కిటికీ అక్కడ ఒక కిటికీ ఏదైనా పెట్టుకోండి, వెలుతురు వస్తుంది ఫస్ట్.
అదే. ఆ, అదేనండి, ప- పశ్చిమ వాయువ్యంలో కిటికీ.
ఆ రైట్ రైట్ పడమర వాయువులో కిటికీ, రైట్.
ఆ,
అలాగే ఆ దక్షిణ నైరుతిలో కిటికీ ఉందా రూమ్ లోని?
ఆ, ఆ, ఆ.
ఉందా లేదా కిటికీ? మీరు ఇప్పుడు ఇంట్లో ఉన్నారా మీరు?
ఆ, ఇంట్లో ఉన్నాను సార్.
ఆ చెప్పండి ఇప్పుడు మీరు.